సో ఎక్సెల్లో జాబ్ ఓరియంటెడ్గా నేర్చుకోవాలనుకునే వాళ్ళకు paste special అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఈరోజు మనం paste special గురించి డిస్కస్ చేద్దాము. ఎగ్జాంపుల్గా ఒక టేబుల్ ఏదైనా తీసుకుందాము. కాపీ పేస్ట్ మ్యాక్సిమం అందరికీ ఐడియా ఉంటుంది, మళ్ళీ ఒకసారి చూడండి. Copy paste first of all మనం సెలెక్ట్ చేసుకోవాలి, మనకు కావాల్సిన వాల్యూస్ని సెలెక్ట్ చేసుకొని values, text, whatever select చేసుకొని కాపీ చేయొచ్చు. కాపీ చేయడానికి త్రీ మెథడ్స్ ఉంటాయి. మెనూ వైజ్గా అనుకుంటే మనకి ఎడిట్ మెనూలోకి వెళ్తే ఇక్కడ కాపీ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఫైనల్గా ఇక్కడికి వెళ్ళేసి కాపీ తీసుకొని ఎక్కడ కావాలి ప్లేస్ చూస్ చేసుకొని మళ్ళీ సేమ్ ఎడిట్లోకి వెళ్ళి పేస్ట్ చేసుకోవచ్చు. ఒక దగ్గర ఉన్న వాల్యూస్ని కానీ టెక్స్ట్ని కానీ యాజ్ it ఈస్గా ఇంకో దగ్గర ఇన్సర్ట్ చేయాలి అనుకున్నప్పుడు కాపీ పేస్ట్ అనేది హెల్ప్ అవుతుంది. సో ఇది ఒక మెథడ్. సెకండ్ మెథడ్ ఏంటంటే డైరెక్ట్గా కీబోర్డ్లో కంట్రోల్ అండ్ సి, కంట్రోల్ పట్టుకొని సి పైన క్లిక్ చేసినా కాపీ అవుతుంది. మళ్ళీ మనకి ఎక్కడ కావాలో ఆ ప్లేస్కి వెళ్ళేసి కంట్రోల్ వి అంటే పేస్ట్ అయిపోతుంది. అంటే మెనూకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇది ఒక మెథడ్. అండ్ ఇంకా షార్ట్కట్ ఏంటి అంటే డైరెక్ట్ సెలెక్ట్ చేసుకొని మిడిల్లో, అంటే కీబోర్డ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మౌస్తో సెలెక్ట్ చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్గా మౌస్తోనే రైట్ క్లిక్, మిడిల్లో రైట్ క్లిక్ ఇవ్వాలి. జనరల్ మిస్టేక్ ఏంటంటే ఇలా సెలెక్ట్ చేశాక సైడ్లోకి వచ్చి రైట్ క్లిక్ ఇస్తుంటారు. సో ఇక్కడే మిడిల్లో రైట్ క్లిక్ ఇచ్చేసి కాపీ, మళ్ళీ మనకి ఎక్కడ కావాలో ఆ ప్లేస్కి వెళ్ళేసి పేస్ట్ చేసుకోవచ్చు. క్లియర్? సేమ్ డేటా వచ్చేసిందా? ఎస్. ఇవి three methods, copy and paste. But sometimes example నాకు ఇక్కడ టోటల్ ఉన్నాయి, టోటల్ యావరేజ్, ర్యాంక్, రిజల్ట్స్ ఏదైనా ఈ వాల్యూస్ నాకు కావాలి, కాపీ చేసుకుంటున్నాను, ఇక్కడ పేస్ట్ అంటున్నాను. చూడండి జీరోస్ వచ్చాయి. రీజన్ ఏంటి అంటే ఇవి వాల్యూస్ కాదు, ఫార్ములాస్. మనకు వాల్యూ కనిపిస్తుంది బట్ ఇక్కడ మనం ఫార్ములాస్ అప్లై చేశాము. సో స్టార్టింగ్ క్లాస్లో మీకు చెప్పాను నేను ఫార్ములాస్ ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కదా. సో ఇక్కడ ఫార్ములాస్ ఉన్నాయి, మనకు వాల్యూస్ లేవు. మరి వాల్యూస్ని మనం ఇన్సర్ట్ చేయాలంటే ఎలా? సో దానికి మనకు పేస్ట్ అనే ఆప్షన్ యూజ్ అవ్వదు. మెనూలోకి వెళ్ళి క్లిక్ చేసినా సరే మనకు కాపీ చేసుకుని దాన్ని ఎక్కడ కావాలో అక్కడికి వెళ్ళి పేస్ట్ అంటే మనకు ఫార్ములానే ఇన్సర్ట్ అవుతుంది, వాల్యూ ఇన్సర్ట్ అవ్వదు. సో అందుకని మనకి ఇక్కడ paste special అనే ఆప్షన్ ఉంది. వీటి కూడా సేమ్ మెనూలోకి వెళ్ళైనా తీసుకోవచ్చు, లేదంటే కాపీ చేసిన తర్వాత మనం ప్లేస్ చూస్ చేసుకొని paste special. ఇక్కడ మనకు ఆప్షన్స్ ఉంటాయి, all, formulas, values, formats, comment, validation, etcetera. So మనకి ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నాం, వాల్యూస్. వాల్యూస్ ఇక్కడ ఆప్షన్ చూస్ చేసుకుని ఓకే అనగానే ఫార్ములాస్ కాస్త వాల్యూ కన్వర్ట్ అవుతుంది. ఇక్కడ ఇది మళ్ళీ ఫార్ములా ఉండదు, ఇంకా వాల్యూగా కన్వర్ట్ అయ్యి ఇచ్చేస్తుంది. సమ్ టైమ్స్ మనకి ఇలా అవసరం అవుతూ ఉంటుంది, కాపీ చేసి పేస్ట్ చేసుకోవచ్చు. సో సింపుల్గా సెలెక్ట్ చేస్తాము, కాపీ అంటాము, paste special, మనకు కావాల్సిన ఆప్షన్ ఏంటి, ఫార్ములాస్ కావాలనుకుంటే ఫార్ములాస్ తీసుకుంటాం, వాల్యూ అనుకుంటే ఎగ్జాక్ట్లీ వాల్యూ సెలెక్ట్ చేసుకొని ఓకే అంటే సరిపోతుంది. సమ్ టైమ్స్ ఫార్మేట్స్ అవసరం అవుతాయి. ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు ఫార్మేట్ అంటే ఐడియా ఉంది కదా, additional features, bold, italic, underline, alignments, borders, colours, వీటన్నిటిని కూడా ఫార్మేట్స్ అంటాం. ఎగ్జాంపుల్ ఈ టెక్స్ట్కి సమ్ ఫార్మేట్ ఉంది, ఇదే నాకు మిగతా అన్ని టైటిల్స్కి అప్లై చేయాలి.
సేమ్ టేబుల్ కావచ్చు, అదర్ టేబుల్స్ ఏవైనా కావచ్చు. సో ఇక్కడ నేను సింపుల్గా కాపీ చేసుకొని ఎక్కడ కావాలనుకుంటున్నాం సెలెక్ట్ చేసుకొని paste special formats, then okay. అంటే టెక్స్ట్ అవ్వదు, ఓన్లీ ఆ పర్టికులర్ టెక్స్ట్కున్న ఫార్మాట్స్ మాత్రమే అప్లై అవుతాయి. That is paste special. In case remove చేయాలనుకున్నా పక్కనున్న ఏదైనా ఒక నార్మల్ టెక్స్ట్ని సెలెక్ట్ చేసుకొని వీటిపైన paste special, then formats, okay, right. అలాగే విడ్త్, కాలం విడ్త్, పర్టికులర్ విడ్తే మనకు వేరే దగ్గర కావాలి, సెలెక్ట్ చేసుకొని కాపీ, then ఎక్కడ అప్లై చేయాలనుకుంటున్నామో paste special column width. Same table కావచ్చు, అదర్ టేబుల్స్ ఏవైనా సరే సెలెక్ట్ చేసుకొని paste special, మనకు కావాల్సింది ఏంటి, కాలం విడ్త్ ఎగ్జాక్ట్లీ అప్లై చేసుకోవచ్చు. క్లియర్? ఎలాంటి ఫార్మేట్స్ అయినా సరే అప్లై అయిపోతాయి, విడ్తే కాదు, formats, comments, whatever. Comments example ఇక్కడ మనకు డిస్కౌంట్ టేబుల్ ఉంది, మ్యాక్సిమంగా మనం ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఇవ్వద్దు అన్నారు, ఇక్కడ సిక్స్ పర్సెంట్ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకు? There have some reason. ఆ రీజన్ ఏంటి అనేది ఇక్కడ మనకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ కామెంట్ గురించి నేను మళ్ళీ చెప్తాను, జస్ట్ ఈ paste special కోసం అనేది యూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం రీజన్ అనేది మెన్షన్ చేసుకోవచ్చు, ఏదైనా టెక్స్ట్ తోటి రీజన్ అనేది మెన్షన్ చేస్తాం. లేదంటే పేమెంట్ చేయాలి, పేమెంట్ చేయలేదు, లేదంటే అడిషనల్గా పే చేశాము, ఎందుకు, అక్కడ సమ్ రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్స్ అనేవి మనం ఇక్కడ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసుకొని ఉంటాం. ఓకే, ఇదేంటి, for example last month pending amount అనుకుందాం, అమౌంట్ ఒక థౌజండ్ రూపీస్ యాడ్ చేసి ఇచ్చాము అనేది ఇక్కడ ఒక కామెంట్ బాక్స్లో నేను మెన్షన్ చేస్తున్నాను. సేమ్ కామెంట్ వేరే దగ్గర కూడా మనం ఇన్సర్ట్ చేయాల్సి వచ్చింది. మళ్ళీ మొత్తం కామెంట్ మొత్తం టైప్ చేయక్కర్లేకుండా సింపుల్గా కాపీ చేసుకొని ఎక్కడ కావాలో ఆ ప్లేస్కి వెళ్ళి paste special ఏం ఇన్సర్ట్ చేయాలనుకుంటున్నామో కామెంట్ యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది. ఓకే, ఇవి మనకు paste special యూజెస్. అలాగే ఇన్కేస్ టేబుల్ మొత్తానికి బార్డర్స్ ఉన్నాయి, సమ్ బార్డర్స్ ఏవో సేమ్ బార్డర్ మనకు వేరే దగ్గర కావాలి విత్ బార్డర్స్ అనుకుంటే నార్మల్గా కాపీ చేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు, విత్ బార్డర్స్ వస్తాయి. మనకు వితౌట్ బార్డర్స్ రావాలనుకున్నా కూడా పేస్ట్ స్పెషల్ని యూజ్ చేసుకోవచ్చు, all except borders. Okay, so ఒకసారి పేస్ట్ స్పెషల్లోకి వెళ్తే మీకు ఆప్షన్స్ తెలుస్తాయి. ఆల్ అంటే యాజ్ it ఈస్గా వస్తుంది, ఫార్ములాస్ అంటే ఫార్ములాస్, వాల్యూస్ అంటే ఫార్ములాని కాస్త వాల్యూగా కన్వర్ట్ చేస్తుంది, ఫార్మేట్ అంటే ఓన్లీ ఫార్మేట్ మాత్రమే, అడిషనల్గా ఇచ్చిన ఫార్మేట్ మాత్రమే పేస్ట్ చేస్తుంది. కామెంట్ అంటే ఒక దగ్గర ఉన్న కామెంట్ని యాజ్ it ఈస్గా వేరే దగ్గర కూడా మనం ఇన్సర్ట్ చేయాల్సి వచ్చినప్పుడు కామెంట్. వ్యాలిడేషన్, వ్యాలిడేషన్ కూడా ప్రీవియస్ క్లాస్లో ఉంటుంది, చూసుకోండి. ఇంపార్టెంట్ టాపిక్ ఇది కూడా వ్యాలిడేషన్. ఒక దగ్గర ఆల్రెడీ మనం వ్యాలిడేషన్ అప్లై చేసి ఉన్నాం, అదే వ్యాలిడేషన్ వేరే దగ్గర అప్లై చేయాలి అనుకున్నప్పుడు హెల్ప్ అవుతుంది. వ్యాలిడేషన్ డీటెయిల్గా కావాలనుకుంటే అక్కడ చెక్ చేసుకోండి. ఎగ్జాంపుల్ నేను ఇక్కడ బిట్వీన్ వాల్యూస్ ఒక hundred to five hundred values అనేది కండిషన్ ఇచ్చాను నేను. ఓకే, రైట్. సో ఇదే కండిషన్ మనం వేరే దగ్గర కూడా అప్లై చేయాలి అనుకున్నప్పుడు మళ్ళీ మొత్తం వ్యాలిడేషన్ అప్లై చేయాల్సిన అవసరం లేకుండా సింపుల్గా కాపీ చేసుకొని ఎక్కడెక్కడ అప్లై చేయాలనుకుంటున్నామో అక్కడ paste special, simple validation, then okay. Okay, క్లియర్గా చెక్ చేసుకుంటే మీకు వ్యాలిడేషన్ వ్యాలిడేషన్ కావచ్చు, బార్డర్స్ కావచ్చు, కాలం విడ్త్, ఎవ్రీథింగ్ వచ్చేస్తాయి. ఇక్కడ ఇక్కడ వచ్చేవి ఇక్కడ రిపీట్ అయిపోయినాయి. That is paste special options. ఇక్కడ ఇంకో ట్యాబ్ కూడా ఉంది, that is operation. అంటే సమ్ టైమ్స్ మనం ఉన్న ఫార్ములాలోనే వాల్యూని యాడ్ చేయాల్సి వచ్చింది. ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు శాలరీ టేబుల్స్ ఉన్నాయి. శాలరీ టేబుల్లో అడిషనల్గా ఒక టూ థౌజండ్ అందరికీ బోనస్ లాగా యాడ్ చేయమని చెప్పారు. ఇది బేసిక్ శాలరీలో యాడ్ చేయలేము మనం, ఎందుకంటే బేసిక్ శాలరీలో యాడ్ చేస్తే మళ్ళీ హెచ్ఆర్ యాడ్ అవుతుంది, టీఏ యాడ్ అవుతుంది, పిఎఫ్ కట్ అవుతుంది, ట్యాక్స్ కట్ అవుతుంది. సో ఇది అఫీషియల్గా ఇచ్చినట్టు ఉంటుంది. ఇదేంటంటే మనం డైరెక్ట్గా నెట్ శాలరీలో బోనస్ లాగా యాడ్ చేసి ఇచ్చారు, సమ్ ఏదో గిఫ్ట్ లాగా. సో అలాంటప్పుడు మనం ఇక్కడ కాపీ చేసి paste అంటే ఉన్న వాల్యూ డిలీట్ చేసేస్తుంది అది. సో ఉన్నదానికి మనం యాడ్ చేయాలి. సో అలాంటప్పుడు కాపీ చేసుకొని paste special ఇక్కడ ఆపరేషన్లో చెక్ చేసుకోవచ్చు. యాడ్ ఒకసారి ఇక్కడ ఫార్ములా చూడండి, M two minus N two minus O two ఉంది కదా. ఎప్పుడైతే మనం యాడ్ చేస్తామో ప్లస్ అమౌంట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో మనం మళ్ళీ స్పెషల్గా దీన్ని ఎడిట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒకసారి మనం అప్లై చేసిన తర్వాత క్లిక్ చేసి డ్రాగ్ చేసుకుంటే అన్నిటికీ యాడ్ అయిపోతుంది. So that is paste special. In case minus చేయాలి, ఏదో సమ్ రీజన్స్తో అందరు అకౌంట్లోంచి ఒక ఫైవ్ హండ్రెడ్ కట్ చేయమన్నారు, సెలెక్ట్ చేసుకొని ఇక్కడే paste special. ఇవి మీరైనా చెక్ చేసుకోవచ్చు. సబ్ట్రాక్ట్ అంటే మైనస్ అవుతుంది. మరి బేసిక్ లెవెల్ వాళ్ళకు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేను ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను క్లియర్గా. సో అలాగే ఇది వన్ మంత్ మనకు twenty six days working days per డేకి ఎంత పడ్డది కావాలంటే డివైడ్ చేయాలి. సెలెక్ట్ చేసుకొని paste special, ఇక్కడ నుంచి డివైడ్ ఆప్షన్, ఎగ్జాక్ట్లీ డివైడ్ అయ్యి వచ్చేస్తుంది. ఇన్ కేస్ వన్ డేది ఉంది, మనకు ట్వంటీ సిక్స్ డేస్ కావాలి, అప్పుడు కాపీ చేసుకొని paste special మల్టిప్లై. సో మనకి ఎలా కావాలనుకుంటే అలా యూజ్ చేసుకోవచ్చు. That is paste special. అలాగే ఇక్కడ ఇంకోటి ట్రాన్స్పోజ్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఇందులోనే horizontal to vertical, vertical to horizontal ఏమైనా మనం ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే సో హెల్ప్ అవుతుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు రాము అనే ఒక ఎంప్లాయీ గురించి డేటా కావాలి, అందరి దగ్గరలో ఓన్లీ రాము డేటా కావాలి. సెలెక్ట్ చేసుకొని నేను కాపీ అండ్ paste అంటున్నాను, యాజ్ టీజ్గా వస్తుంది, but I need vertical. So సింపుల్గా paste కాకుండా paste special, ఇక్కడ నుంచి ట్రాన్స్పోజ్ అనే ఆప్షన్ ఉంది, then okay. ఇవన్నీ మళ్ళీ ఇంకా one more class, one or two క్లాసెస్లో మీకు ఇది వర్షన్ కంప్లీట్ అవుతుంది. సో లేటెస్ట్ వర్షన్లో మీకు ఓల్డ్ వర్షన్కి న్యూ వర్షన్కి డిఫరెన్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అక్కడ ఇవన్నీ కూడా మళ్ళీ రిపీట్ చేస్తాను, అక్కడ షార్ట్కట్గా వెళ్ళిపోదాము. సో చూడండి ట్రాన్స్పోజ్ సింపుల్. ఇన్ కేస్ వర్టికల్లో ఉంది హారిజెంటల్ కావాలనుకున్నా సెలెక్ట్ చేసుకొని paste special, then transpose, then okay. Clear? So ఇవన్నీ కూడా ఇక్కడ మనకు paste special options. So doubts ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నెక్స్ట్ క్లాస్లో క్లియర్ చేస్తాను. Thank you.